ఇంతకుముందు వీడియోలో మనం పఠనావగాహనలో అపరిచిత పద్యం గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో మనం అపరిచిత గద్యం గురించి తెలుసుకుందాం. అపరిచిత గద్యం పాఠ్యాంశాలు లేనటువంటి ఒక గద్య భాగాన్ని మనకి పరీక్షాపత్రంలో ఇస్తారు. పరీక్షార్థులు ఆ గద్యాంశాన్ని, గద్య భాగాన్ని ఆద్యంతం అవగాహనతో పఠించి విషయావగాహన చేసుకుని తర్వాత దాని మీద ఇచ్చినటువంటి ప్రశ్నలకు సమాధానాలు రాయాల్సి ఉంటుంది. గత ప్రశ్న పత్రాలు ఇచ్చినటువంటి గద్య భాగాంశాలను పరిశీలిద్దాం. కింది గద్యాన్ని చదివి ప్రశ్నకు జవాబును గుర్తించండి. ఒక్కొక్కప్పుడు సంగమున దురాచారములు ప్రబలుటచే సంస్కరణం అవసరమగుచుండును. అట్టి తరిన్ కవులను రచయితలను తమ కావ్యముల ద్వారా సంస్కరణాభిప్రాయములను ప్రచారము చేసి సంఘమును ఉద్ధరించుటకు యత్నించుచుందురు. ఈ యొక్క గద్య భాగం మీద ఇచ్చినటువంటి ప్రశ్న చూద్దాం. దురాచారములు అనే సమాసం, దురాచారములు అనేటువంటి పదం ఏ సమాసమో గుర్తించండి అంటున్నాడు. షష్ఠీ తత్పురుష, నన్ తత్పురుష, విశేషణ పూర్వపద క్రమధార్యము, రూపక సమాసము. షష్ఠీ తత్పురుష అంటే సంబంధార్థాన్ని తెలియచేసేటప్పుడు వస్తుంది, విగ్రహవాక్యంలో యొక్క అనేటువంటిది వస్తుంది. నన్ తత్పురుష వ్యతిరేకార్థంలో వస్తుంది. విశేషణ పూర్వపద క్రమధార్య సమాసం, క్రమధార్య సమాసంలో విశేషణం గనక పూర్వపదంగా ఉంటే దాన్ని విశేషణ పూర్వపద క్రమధార్య సమాసం అని చెప్తాం. అలాగే రూపక సమాసం, ఉపమేయానికి ఉపమానానికి అభేదం చెప్పినట్లయితే రూపకం అని చెప్తాం. కాబట్టి ఇక్కడ మనం దీన్ని చూసినట్లయితే దురాచారములు అనేటువంటిది సరైన సమాసం సమాసం విశేషణ పూర్వపద క్రమధార్య సమాసం. మరొక ప్రశ్న చూద్దాం. పై పేరాలో ప్రబలుట అనగా సమాధానాలు ఒకటి తరుగుట, రెండు పెరుగుట, మూడు పుట్టుట, నాలుగు అదృశ్యమగుట. ప్రబలుట అంటే మనందరికీ తెలిసిన అర్థమే పెరుగుట అని అర్థం. మరొక గద్య భాగాన్ని పరిశీలన చేద్దాం. కింది గద్యం చదివి ప్రశ్నలకు జవాబులు గుర్తించండి. ఆ రాత్రి నేను భోజనం మానేసి డ్రాయింగ్ బోర్డు దగ్గర పనిలో నిమగ్నునైపోయాను. మర్నాడు ఉదయం ఒక గంట మాత్రమే విరామం తీసుకుని ఏదో తిన్నాననిపించి మళ్ళా పనిలో పడ్డాను. ఆదివారం ఉదయానికి దాదాపుగా పని పూర్తి కావస్తుండగా హఠాత్తుగా ఎవరో అక్కడ మసలినట్టుగా అనిపించింది. చూద్దును కదా, ప్రొఫెసర్ శ్రీనివాసన్ నన్ను కొంత దూరం నుంచి పరికిస్తున్నాడు. ఆయన నా ప్రగతిని చూడటానికి జింకానా నుండే నేరుగా తన టెన్నిస్ డ్రెస్లో వచ్చేశాడు. నా పనితీరును పరిశీలించాక ప్రొఫెసర్ శ్రీనివాసన్ నన్ను ఆప్యాయంగా కావిలించుకుని ప్రశంసాత్మకంగా వెన్నుతట్టాడు. పై పేరాలో ప్రొఫెసర్ శ్రీనివాసన్ పరిశీలించినది ఒకటి పనిని, రెండు ప్రగతిని, మూడు పనితీరును, నాలుగు డ్రాయింగ్ బోర్డును. పై పారాగ్రాఫ్ చదివిన తర్వాత ఈ ప్రశ్న చదివితే తప్పనిసరిగా దానికి మనం సమాధానం గుర్తించగలం. సరైన సమాధానం ప్రగతిని. ముప్పై నాలుగో ప్రశ్న చూద్దాం.
పై పేరాలో ప్రొఫెసర్ శ్రీనివాసన్ వచ్చిన సమయం, ప్రొఫెసర్ శ్రీనివాసన్ వచ్చినటువంటి సమయం ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, భోజనం మానినప్పుడు. సరైన సమాధానం ఉదయం. ఇది ఇట్టే మనం గుర్తించవచ్చు. ఇంకొక పారాగ్రాఫ్ను పరిశీలిద్దాం. జానపద కళలలో తోలుబొమ్మలాట సుప్రసిద్ధమైనది. తోలుబొమ్మలాట వలనే బహుళ ప్రచారం పొందినవి యక్షగానాలు అనే వీధి నాటకాలు. ఈ నాటకాలు ఆడేవారిని జక్కులు అని పిలుస్తూ ఉంటారు. భాగవతంలోని శ్రీకృష్ణ లీలలు మొదలైన వానిని ఆడేవారిని భాగవతులని కూడా పిలుస్తుంటారు. ఎన్నో వందల సంవత్సరాల నుండి యక్షగానంతో పాటు భాగవతాలు మన పల్లెటూర్ల ప్రజలను ఆనందింపచేస్తున్నాయి. ఇవన్నీ తెలుగువారి కళాభిరుచికి మంచి నిదర్శనాలు. పారాగ్రాఫ్ చదివారు కదా మిత్రులు. ఇప్పుడు ప్రశ్న చూద్దాం. జక్కులు అని ఎవరిని పిలుస్తారు? నేరుగా ఇచ్చినటువంటి ప్రశ్న ఇది. తప్పనిసరిగా దీని సమాధానం పారాగ్రాఫ్లోనే ఉంది, వెతికి పట్టుకోవడమే తరువాయి. ఒకటి, భరతనాట్యం చేసేవారిని. రెండు, యక్షగానాలు ఆడేవారిని. మూడు, తోలుబొమ్మలాటలు ప్రదర్శించేవారిని. నాలుగు, కూచిపూడి ప్రదర్శించేవారిని. సరైన సమాధానం యక్షగానాలు ఆడేవారిని. మరొక ప్రశ్న చూద్దాం. బహుళ ప్రచారం పొందడం అంటే ఏంటి? బహుళ ప్రచారం పొందడం అంటే ఏంటి? ఒకటి, కొంతమందికి తెలియడం. రెండు, ఎవరికి తెలియకపోవడం. మూడు, ఎంతోమందికి తెలియడం, నాకు తెలియదు అనుకోవడం. ఇది ఇందులో సరైన సమాధానం గుర్తించండి. బహుళ ప్రచారము అంటే ఎంతోమందికి తెలియడము. మిత్రులరా, ఈ విధంగా టెట్ పేపర్లో తెలుగులో మొదటి నాలుగు ప్రశ్నలు కూడా ముప్పై మార్కుల్లో మొదటి నాలుగు ప్రశ్నలు కూడా పఠనావగాహనకు సంబంధించి వస్తాయి. దాంట్లో మొదటి రెండు ప్రశ్నలు అపరిచిత పద్యానికి సంబంధించినవి అయితే, తర్వాతి రెండు ప్రశ్నలు అపరిచిత గద్యానికి సంబంధించినటువంటివి. కాస్త దృష్టి పెడితే ప్రతి ఒక్క అభ్యర్థికి పఠనావగాహనలో నాలుగుకి నాలుగు మార్కులు సంపాదించుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆలస్యం చేయకుండా పఠనావగాహన మీద దృష్టి పెట్టి టెట్లో మంచి ఫలితాలను సాధించి ఉద్యోగాన్ని మీ అందరూ కూడా సొంతం చేసుకుంటారని భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు.